ఈరోజు నేను మీకు sweet potato ఎలా చేసుకుంటాము అనేది షేర్ చేస్తాను. మేము ఎవ్రీ వీక్ చేసుకుంటామండి. Every week Sunday or Monday time కుదిరినప్పుడు ఆ వీక్కి సరిపడా చేసుకుంటాము. సరిపడా అంటే లైక్ ఒక ప్యాకెట్ తెచ్చుకుంటాము. ఆ ప్యాకెట్ మొత్తం కూడా ఇంకా ఆ వీక్లో తినేస్తాం అనమాట. సో ఈసారి అయితే కొంచెం ఎక్కువ చేస్తున్నాము. ఎందుకంటే ఈసారి మేము purple sweet potato కూడా తీసుకొచ్చాము. ఈ మధ్య ఎక్కువగా వింటూ ఉన్నానన్నమాట, purple sweet potato కూడా చాలా మంచిది అనేసి. చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మనకి బ్లూబెర్రీస్లో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయంటే మనకి ఎక్కువగా గుర్తొచ్చేది బ్లూబెర్రీస్. సో బ్లూబెర్రీస్లో ఎలా ఉంటాయో అంతకంటే కొంచెం ఎక్కువగానే ఉంటాయంట ఈ పర్పుల్ స్వీట్ పొటాటోలో. సో అందుకనేసి తీసుకొచ్చాం అనమాట, ట్రై చేద్దాము అనేసి. వీటిని మంచిగా వాష్ చేసి నేను ఇలా ఆయిల్ స్ప్రే చేసేసుకుంటున్నాను. అండ్ అలాగే మనము వీటికి హోల్స్ కూడా పెట్టాలి. లైక్ నేను స్టార్టింగ్లో చూసారు కదా, నేను ఫోర్క్తో హోల్స్ పెట్టాను. ఎందుకంటే ఒకవేళ మనము అవెన్లో పెడతాం కాబట్టి అవి పేలిపోతాయి హోల్స్ లేకపోతే. సో అందుకనేసి మీరు మొత్తం స్వీట్ పొటాటోకి ఇలా ఫోర్క్తో హోల్స్ పెట్టండి. అండ్ అలాగే ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత నేను నా దగ్గర పింక్ సాల్ట్ ఉందన్నమాట. సో పింక్ సాల్ట్ కొంచెం స్ప్రే చేస్తున్నాను. అండ్ అలాగే సేమ్ బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ తిప్పేసి వాటిని మళ్ళీ ఆయిల్ స్ప్రే చేసి సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను 400 టెంపరేచర్ పెట్టి బేక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ అలాగే టైం వచ్చేసి ఒక 1 అవర్ పెట్టాను. సో ఇలా 1 అవర్ తర్వాత మనకి మంచిగా sweet potato మంచి స్మెల్ వస్తుంది, మంచిగా అయినట్టు మనకు తెలిసిపోద్ది. సో ఇక్కడ నేను క్యాన్సిల్ చేసేసి ఇంకా మేమైతే ఒక 2 అవర్స్ అలాగే వదిలేస్తాము. ఇప్పుడైతే నేను ఇక్కడ మీకు చూపించాలి అనేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, కానీ యూజువల్ అయితే మేము ఒక 2 అవర్స్ అలా వదిలేసిన తర్వాత ఇలా అవుతాయన్నమాట. సో వీటిని మనం పీల్ ఆఫ్ చేసుకొని తినడమే. అండ్ ఏంటంటే ఇంకా ఒక స్టోర్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. అన్నీ పెట్టేసి డైలీ ఈవినింగ్ ఒకటి అలా తింటామన్నమాట. ఈ స్వీట్ పొటాటోస్తో మనకి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మీ అందరికీ తెలుసు. సో నేను మనకి ఏజింగ్ స్లో డౌన్ చేస్తుంది. అండ్ అలాగే మన ఇమ్యూనిటీ కూడా మంచిగా ఉంటుంది. అండ్ అలాగే స్కిన్ హెల్త్ బాగుంటుంది, ఐ విజన్ బాగుంటుంది. ఇవన్నీ చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీరు కూడా కుదిరితే డైలీ ఒకటి ఆర్ వీక్కి ఒక 3 టైమ్స్ అయినా తినడానికి.